హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పెద్ద పిల్లల నుంచి చిన్న పిల్లల వరకు, ఇంకా ముసలి వాళ్ళు వాళ్ళందరూ కూడా తినే స్నాక్స్ అయితే చూపించబోతున్నాను. అలాగనే evening అయితే sambaru, సాంబార్లోకి వచ్చేసి idli అయితే చేస్తున్నాను. ఇలాగా sambaru idli తినటం చాలా బాగుంటుంది కదా, మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇలా చేసి పెడితే కమ్మగా హాయిగా అయితే తినేస్తారు. మా టామీ ఇప్పుడు అది ఒక్కటే బయట ఉందని ట్యాప్కి వచ్చి డోర్ని అయితే కాలుతో నెడుతూ ఉంది, అంటే బయటికి రమ్మని. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఉదయం పని అంతా కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయిపోయింది. వాళ్ళ కోసం స్నాక్స్ అయితే ఏం చేయలేదు. ఇంట్లో రాగి పిండి అయితే ఉంది. మా పాప అయితే రాగి జావ చేసినా తాగదు. రాగి జావ చేసినప్పుడు తాగినప్పుడు నేను ఏం చేస్తానంటే రాగులు దోశలకు వేయటము, అలాగనే జొన్నలుతో దోశలు వేయటం అలా చేస్తూ ఉంటాము. ఆ రూపంగా అయినా పెట్టొచ్చు అని చెప్పేసి ఇప్పుడైతే నేను రాగి లడ్డు అయితే చేస్తున్నాను. స్నాక్స్గా అయితే నెయ్యి వేసి కొంచెం బెల్లం అది వేసి పెడితే పిల్లలకైనా, మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఆ రాగి పిండి, జొన్న రొట్టె అవి చాలా మంచిది. నాకు రాగి రొట్టె కానీ జొన్న రొట్టె కానీ చేయటం అయితే అసలు ఏమీ రాదు. ఇక్కడ వచ్చేసి కొంచెం ఫేస్ అదంతా కూడా సన్నగా అయిపోయిందని అయితే చెప్తున్నాను. వెయిట్ లాస్ అవుదామని పదిహేను రోజుల నుంచి కంటిన్యూగా అయితే చేస్తున్నాను. కంటిన్యూగా చేస్తున్నాను కాబట్టి పదిహేను రోజుల నుంచి కొంచెం డిఫరెంట్ అనేది బాడీలో చేంజ్ అనేది నాకు కనిపించాయి. పర్లేదండి. ఇప్పుడు నేనేం తాగుతున్నానంటే జీలకర్ర మెంతులు వాటరు రోజు ఉదయం పూట నేనైతే తాగుతాను. దానివల్ల నాకు కొంచెం పర్లేదండి. అవి తాగటం వల్ల చాలా ఉపయోగపడ్డాయి. అవి అయితే నాకు చాలా యూస్ఫుల్ కూడా అయితే ఉన్నాయి. నాకు చాలా బాగా అయితే పనిచేస్తున్నాయండి. ముఖ్యంగా నాకు గ్యాస్ ట్రబుల్ అనేది బాగా ఎక్కువగా ఉండేది. అది తాగటం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది నాకు ఇప్పుడైతే లేదు. గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం కూడా టయానికి అనేది భోజనం అని భోజనం అని టిఫిన్ అని మనం చేస్తూ ఉండాలి. టైం మించి తిన్నామంటే వెంటనే మనకు అనేది గ్యాస్ అనేది పడుతుంది. నేనైతే ఇవి అయితే చూశాను. ఈ జీలకర్ర మెంతులు వాటర్ తాగటం వల్ల గ్యాస్ ట్రబుల్ అనేది నాకైతే ఏమి లేదు. బాడీ అంతా కూడా చాలా ఫ్రీగా యాక్టివ్గా అయితే ఉన్నాను నేనైతే ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వటం వల్ల కొంచెం మరి మరీ వెయిట్ లాస్ కాకుండా ఒక మీడియంగా ఉంటే సరిపోతుంది కదండి మనమైతే. సరే అండి, ఇప్పుడైతే రాగి లడ్డు అయితే స్నాక్స్కి అయితే చేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసి రాగి లడ్డు కోసము ఉదయము పల్లీలు చట్నీ కోసం అయితే వేయించాను. వాటిల్లో కొంచెం అయితే ఉంచి ఈ రాగి లడ్డులో వేద్దామని చెప్పేసి ఇప్పుడైతే వేయించిన పల్లీలు అండి ఇవైతే తీసాను. అలాగనే ఎండు కొబ్బరి కూడా అయితే తురిమేసి వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా రాగి లడ్డు తింటారా లేదా నాకు కూడా అయితే తెలియదు. ఫస్ట్ టైం నేను కూడా అయితే రాగి లడ్డు అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి నెయ్యి ఇంట్లోనే రెడీ చేసుకున్నది. బయటకంటే ఇంట్లో రెడీ చేసుకునే నెయ్యితో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ వచ్చేసి ఇంక ఇవన్నీ కూడా అయితే రెడీగా పెట్టుకున్నాను. అలాగనే బెల్లం వచ్చేసి పావు కేజీ అయితే తీసుకున్నాను. అంటే పావు కేజీ అయితే పట్టదండి నాకు, బెల్లం కరిగించిన అదైతే కావాలని చెప్పేసి కొంచెం ఎక్కువగానే కరిగించుకుంటున్నాను పావు కేజీ. వాటర్ ఎన్ని వేసానంటే టీ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వేసాను. ఇది కరిగించుకుంటే సరిపోతుంది, పాకం రావాల్సినంత అవసరం అయితే లేదు. ఇప్పుడైతే రాగి పిండి ఎంత అయితే తీసుకున్నానంటే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ వచ్చేసి పావు కేజీ అలాగ ఉంటుంది. ఇంక ఈ రాగి పిండి అంతా కూడా ఏదన్నా ఉంటాయని చెప్పేసి జల్లించుకుంటున్నాను. ఏదైనా జల్లించుకుంటేనే కదా మనకి బాగుంటుంది, ఏమ ఏమన్నా ఉన్నా కానీ పోతాయి కదా. ఇక్కడ వచ్చేసి కొబ్బరి కూడా అయితే తురుము పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండి అంతా కూడా కొంచెం నెయ్యిలో వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే రాగి పిండి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది ఆయిల్ కంటే. ఇక్కడ వచ్చేసి కొంచెం నెయ్యి అయితే వేసేసుకుని ఒక మూడు స్పూన్లు అయితే పట్టింది ఆ నెయ్యి. అలాగనే రాగి పిండి, తురుము పట్టుకున్న కొబ్బరి అదంతా కూడా అయితే వేసి లో టు మీడియంలో పెట్టేసుకుని ఇదంతా మంచి వాసన వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వకపోతే లడ్డు అనేది టేస్ట్ అనేది బాగోదు. దీంట్లో ఈ రాగి లడ్డులో జీడిపప్పు మిక్సీకి పట్టుకొని అలాగనే బాదం పప్పులు అవన్నీ కూడా అయితే వేసుకోవచ్చు. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ అయితే ఏమి లేవు. డ్రై ఫ్రూట్స్ బదులు నేనైతే నేను ఇక్కడ పల్లీలంతా కూడా అయితే కచ్చబిచ్చగా మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. ఇంకా కొంచెం వేసినట్టయితే బాగుండేదండి, నేను తక్కువగా వేసాను పల్లీలు అయితే. మా పిల్లలు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇంకా బాగుండేదమ్మ, పల్లీలు తినేటప్పుడు పంటి కింద పడితే బాగుంటుంది. దీంట్లో నువ్వులు అవి కూడా అయితే వేసుకోవచ్చు. నేను షాప్కి అయితే వెళ్ళాను నువ్వుల కోసము. నువ్వులైతే షాప్లో అయిపోయినాయి అయితే అన్నారు. అందుకని చెప్పేసి నేను కొబ్బరి వరకే తీసుకొచ్చి ఈ కొబ్బరితో అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండి బాగా మంచి వాసన వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో ముందుగా మిక్సీకి పట్టుకున్న పల్లీల పొడి, అలాగనే కరిగించి పెట్టుకున్న బెల్లం అదంతా కూడా అయితే వేసేసుకున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం అయితే కలుపుకోవాలి. ఈ లడ్డులు ఏంటంటే ఇలాగా వేడిగా ఉన్నప్పుడే మనమైతే లడ్లు చుట్టుకోవాలి. మరీ వేడి కాదు, మనం చేత్తో పట్టుకోగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది లడ్డు చేసుకోవడానికి.
ఇక్కడ స్పూన్తో అయితే కలిపేసానండి, మరీ వేడిగా ఉందని. ఇక్కడ లడ్డు చేస్తున్నాను, చేతితో పట్టుకున్నంత వేడి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా చిన్న సైజులో అయితే చేసేసాను. నేను కూడా ఈ లడ్డు కూడా అయితే తిన్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి ఎందుకు మళ్ళా ఆరిపోయిన తర్వాత కొంచెం గట్టిగా ఉంది, గట్టిగా ఉన్నా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇలాగ రాగితో పిట్టు అవన్నీ కూడా అయితే చేస్తారు కదా, ఉండే కొంది అవి కూడా అయితే చేయాలి. పిల్లలకైతే పెట్టడం చాలా మంచిది ఇవైతే.
ఫస్ట్ టైం నేను కూడా అయితే రాగి లడ్డు చేయటము. చిటికెడు కొంచెం ఉప్పు కూడా వేసాను, బాగుంది. ఈ పల్లీలు మధ్య మధ్యలో తగులుతా కొబ్బరి కూడా వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంది. మన పిల్లలు తింటారా లేదో చూడాలి.
స్వీట్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం చిటికెడు ఉప్పు వేస్తే వేస్ ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఆ విధంగా అయితే చేసేసాను లడ్లు. లడ్లు చేసేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ కూడా అయితే బయటేసాను. ఉదయం ఉతికిన బట్టలు అవన్నీ ఉంటే బట్టలు కూడా అయితే మడత పెట్టేశాను, పెట్టేస్తున్నాను. బట్టలు కానీ కుర్చీలో కానీ అలా మంచం మీద కానీ ఉంటే ఒక చిరాగ్గా అయితే ఉంటుంది కదా. ఎంత పని చేసాం చేసినా కానీ బట్టలు మడత పెట్టకపోతే ఎంతో పని ఉన్నట్టయితే ఇంట్లో ఉంటుంది. ఇక బట్టలు మడత పెట్టేసి ఇంక ఎక్కడెక్కడైతే సర్దేశాను. ఇదిగోండి బెల్లం అయితే ఇది అయితే మిగిలిపోయింది. నేను ఉదయం పూట వాటర్ అయితే తాగుతాను కదా, జీలకర్ర మెంతులు వాటర్లో ఈ బెల్లం సిరప్ అయితే వేసేసుకొని తాగుతూ ఉంటాను. అలాగనే తాగటం ఇష్టం ఉండదు, ఎందుకు కొంచెం వగరగా ఉంటాయి ఆ వాటర్ అయితే. రోజు తాగుతుంటే ఇంకా అలవాటు అయిపోతుందని చెప్పేసి ఈ బెల్లము కొంచెం సిరప్ అయితే వేసేసుకొని తాగుతూ ఉంటాను. ఈ విధంగా కొంచెం చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఒక వారం పది రోజులు అయితే వస్తుంది. గిన్నెలు తోమేలోపు అయితే పిల్లలు కూడా అయితే వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే ముందు రోజు నుంచి రెండు రోజులు ఏందో ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. ఆడపిల్లల కట్నం గురించి వాటి గురించి మాట్లాడాలి అనని ఒక ఆరుగురిని అయితే స్కూల్లో సెలక్షన్ చేశారు. వాళ్ళు సెలక్షన్ చేసినప్పుడు ఉదయం పూట స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా ప్రిపేర్ అయితే వెళ్ళిపోయింది మా అమ్మాయి అయితే. ఏం జరిగిందంటే స్కూల్లో క్లాస్కి ఇద్దరు చొప్పునైతే తీసుకెళ్ళారంట. ఆ ఇద్దరినైతే మా పాపని తన ఫ్రెండ్స్ని అయితే తీసుకెళ్ళలేదంటండి. తను వచ్చి అయితే ఎక్కి ఎక్కి ఏడ్చి నాతో అయితే చెప్తుంది, ఏం పర్లేదులే ఈసారి సెలక్షన్ అవుతావులే నువ్వు అని చెప్పేసి నేను గిన్నెలు తోముతూ దానికి తనకైతే ధైర్యం చెప్తున్నాను. ఎప్పుడైనా పిల్లలు అలాగా స్కూల్ నుంచి రాగానే అలా ఏడిస్తే, కారణం చెప్పకుండా ఏడిస్తే కోపం వస్తుందా మీకు కూడా? నాకైతే కారణం చెప్పి ఏడుస్తుంది మా పాప. అందుకని చెప్పేసి అలాగ తనకి ధైర్యం చెప్పి తనకి దగ్గరకు తీసుకొని ఏం కాదులే ఈసారి సెలక్షన్ అవుతాలని చెప్పి ఇంకా ఆ తర్వాత ఈలోపు వాటర్ వచ్చాయి, పంచాయతీ వాటర్. ఇంకా వాటర్ అయితే మేము పట్టుకుంటున్నాను. ఈ వాటర్ వచ్చినప్పుడు పట్టుకోవాలి, లేకపోతే ఇంకో రెండు రోజుల తర్వాత వస్తాయి. ఇంక ఈ విధంగా ఇంటి ముందు ఇంక రమ్మ అయితే ఉంటుంది, అక్కడ అప్పుడప్పుడు బట్టలు గిన్నెలు తోముతాను. లోపల తోముకోవచ్చు గిన్నెలు, లోపల తోముతుంటే ఉక్కపోస్తుంది, చెమట విపరీతంగా వస్తుంది. ఇందాక తోమాను కదా అక్కడ వాషింగ్ మిషన్ దగ్గర. ఎప్పుడన్నా ఇంక ఇలాగా బయట అయితే వేసేసుకొని బట్టలు కానీ గిన్నెలు కానీ తోముకుంటే బాగా చల్లటి గాలి అయితే వస్తుంది బయట. ఇంకా మొక్కలకి ఇంకా ఇలాగ మెట్లన్నీ కూడా అయితే క్లీన్ చేసేస్తున్నాను, ఒకేసారి అయితే పని అయిపోతుందని. ఆ స్నాక్స్ ఒకటి రెండు అయితే తినేసి ఇంక మరలా అయితే ఆకలి ఆకలి అయితే అంటున్నారు. ఎలాగైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదైనా స్నాక్స్ పెడితేనే కదండి కొంచెం వాళ్ళు మనం పని చేసుకునేటప్పుడు మధ్యలో ఈ విధంగా అడగకుండా అయితే ఉంటారు. ఆ లడ్డు అనేది స్నాక్స్ అనేది ఏం సరిపోలేదు, ఒకటి తినంగానే వాళ్ళకి సరిపోయింది. ఇదేందో కొత్తగా ఉందని అని అయితే అడిగారు. కొబ్బరి లడ్డు అయితే నేను చెప్పాను, ఇంకా కొబ్బరి లడ్డు అనగానే తిన్నారులేండి. ఇంక ఈ విధంగా కింద మొక్కలకి ఇంకా అవన్నీ మెట్లన్నీ కడిగేసిన తర్వాత మరలా డాబా పైనకి అయితే వచ్చి ఈ మొ ఈ మొక్కలన్నిటికీ వాటర్ పోద్దామని అయితే వచ్చాను. ఇలాగా చెట్లన్నీ కూడా పచ్చగా ఉంటే ఇలా చూడటానికి కూడా చాలా ప్రశాంతంగా చాలా నెమ్మదిగా మనసు అంతా కూడా అయితే బాగుంటుంది కదా. మా ఇంటి చుట్టూరు అయితే చూపిస్తాను ఇప్పుడు వాతావరణం అంతా కూడా. ఇంటి చుట్టూరు ఒక చోట కొండ, మసీదు, గుడి, ఇంక ఇంటి పక్కన కానీ ముందు వైపు కానీ వెనక వైపు కానీ ఇల్లు అయితే ఉండవు, ఒక్కటే ఇల్లు అయితే ఉంటుంది. ఇంకా ఇంట్లోనే ఉండిపోతానండి, ఎటు అయితే వెళ్ళను. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా మేడ పైన కూడా వచ్చి ఇంకా మొక్కలన్నిటి కూడా నీళ్ళు పోస్తున్నాను. వర్షాలు పడేటప్పుడు ఏంటంటే కొన్ని చామంతి మొక్కలు అయితే నాటాను. ఆ చెట్లు వచ్చేసి చిన్న చిన్నగా అయితే ఇప్పుడే ఇగుర్లు పెడుతున్నాయి, పర్లేదండి అవి కూడా అయితే బ్రతికాయి. ఇక్కడ ఈ గులాబీ చెట్టుకి ఏమన్నా పురుగు పట్టిందా అని అయితే చూశాను, అసలుకి ఏమీ లేవు. అప్పుడప్పుడు ఆ చెట్లను చూసుకుంటేనే, లేకపోతే పురుగు రసం పీల్చే పురుగు అయితే ఉంటుందండి చెట్లకి, అవి కానీ ఉంటే చెట్లు అయితే ఎదగవు. ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రము టిఫిన్లోకి సాంబార్ అయితే చేస్తున్నాను, sambaru idli. ముందుగా అయితే ఆయిల్ వేడిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కచ్చా పిచ్చక దంచి పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు, ఎండుమిర్చి వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా అయితే వేసాను. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత వంకాయ, టమోటా అయితే వేసాను. ఇంకా సాంబార్ అంటేనే కరివేపాకు లేకుండా ఎట్టుంటుందండి, ఇంకా సాంబార్ అంటేనే కరివేపాకు అయితే ఉండాలి కదా. ఇంకా కరివేపాకు కూడా అయితే వేసాను. అవంతా కూడా అయితే మగ్గు మగ్గించుకోవాలి బాగా.
ఫస్ట్ టైం నేను కూడా సాంబార్లో వంకాయ అయితే వేసాను. సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంది వంకాయ వేయటం వల్ల. ఆనపకాయ ఇంకా అవి కూడా అయితే వేసుకుంటే ఇంకా బాగుంటుంది సాంబార్ అయితే. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇంగువ కూడా అయితే వేసేసి తగినంత కారము, పసుపు, రుచికి సరిపడా సాల్టు అవి కూడా అయితే వేసాను. అదంతా కూడా పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఉంచేసుకున్న తర్వాత చింతపండు పులుపు వేసేసుకొని వాటర్ ఎన్ని అయితే కావాలో అన్నీ అయితే వేసేసుకొని ఇక్కడైతే ఉదయము ముద్దపప్పును ఆవకాయ అయితే పెట్టాను పిల్లలకి. కొంచెం అయితే పప్పు అయితే మిగిలిపోయింది, అందుకని చెప్పేసి సాంబార్ అయితే చేస్తున్నాను చట్నీకి బదులు. ఆ ముద్దపప్పులో కొంచెం వాటర్ అయితే వేసేసి మిక్సీకి అయితే పట్టేసాను. ఆ మిక్సీకి పట్టుకున్న ముద్దపప్పు కూడా అయితే ఇప్పుడు చింతపండు పులుపు కాస్త మరిగిన తర్వాత వాటర్లో అయితే వేసేసాను. ఆ సాంబార్ మరుగుతూ ఉండేలోపు ముందుగానే నేనైతే idli అయితే పెట్టేశానండి. idli నేను క్లాత్ మీద వేస్తున్నాను ఈ మధ్య అయితే. క్లాత్ మీద వేసినప్పుడు idli అనేది బయట ఏ విధంగా అయితే ఉంటాయో అచ్చం అలాగనే ఉన్నాయండి. మూడు నాలుగు తినేవాళ్ళు ఐదు ఆరు తింటారు ఈ విధంగా చేస్తే. ఒకసారి అయితే ట్రై చేయండి ఎప్పుడు చేసిన విధంగా. పిండి అయితే వేస్తాను, కాకపోతే క్లాతుల మీద అయితే వేస్తున్నాను idli అయితే. ఎంత బాగుంది టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటాయండి క్లాతుల మీద idli అయితే. నాకు కానీ పిల్లలకి కానీ అసలు ముఖ్యంగా మా వారికి చాలా ఇష్టం ఇలా చేయటం అంటే. idli అయితే సూపర్గా అయితే వస్తాయి. ఈ విధంగా రెండు రెండు ప్లేట్లు అయితే వేసాను. నలుగురికి నాలుగు నాలుగు చొప్పున అయితే వేసాను. సాంబార్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది idli అయితే. కారపొడి కానీ నెయ్యి నెయ్యి వేసుకుని తిన్నా కానీ బాగుంటుంది ఇడ్లీలు అయితే. idli అంటే ఫేవరెట్ అయిపోతుంది కదా ఎవరికైనా కానీ. ఇంకా రెండు రెండు ప్లేట్లు పెట్టేసిన తర్వాత ఇంక ఈ విధంగా మరలా రెండు ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. ముందు పిల్లలకి పెట్టేస్తే ఏంటంటే ఇంక వాళ్ళకి ఆకలి తీరితే మనం పని నిదానంగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళకైతే పెట్టేయాలి. ఇంక వేడి వేడిగా తింటేనే idli బాగుంటాయి. చల్లంగా అయిపోతే idli అనేది తినాలనిపించదు. ప్లేట్లో ఈ విధంగా రెండు అయితే పెట్టేశాను. idli తీసి మళ్ళీ idli ప్లేట్లో పిండి పెట్టేలోపు ఈ సాంబార్ కూడా అయితే మరిగిని. సాంబార్ ఎప్పుడైనా కొంచెం మరిగితేనే బాగుంటాయి. ఇదిగోండి సాంబార్ అయితే నిజంగా చాలా బాగుంది. నేనైతే కొంచెము బెల్లం కూడా అయితే వేసాను. సాంబార్లో ఎప్పుడైనా బెల్లం వేసుకుంటే టేస్ట్ సూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సాంబార్ అయితే ఇంక ఈ విధంగా వచ్చేసాయి. ఇప్పుడు పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. idli చూడండి ఏ విధంగా అయితే వచ్చాయో. ప్లేటుల్లో వేసిన దానికంటే క్లాతుల మీద వేసిన idli అయితే చాలా అంటే చాలా బాగా అయితే వచ్చాయి. ఇక్కడ వచ్చేసి ఇంక పిల్లలకైతే పెట్టేస్తున్నానండి వేడి వేడిగానే. సాంబార్ అయితే వేసి అయితే ఇస్తున్నాను. ఇంకా రెండు అయితే మిగిలిపోయాయి. ఫస్ట్ ఏమో మూడు మూడు అయితే వేసి ఇచ్చాను. సాయంత్రం పూట టిఫిన్ మనం కొంచెం తినగలుగుతాము. ఉదయం పూట అయితే ఎక్కువగా తినలేము టిఫిన్ వచ్చేసి. పిల్లలకి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసానండి. ఇవాళ వీడియో అయితే ఇదే. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. మరియు ఉంటాను. Bye bye.